ఈ పెద్ద పెద్ద పత్రికలు ఏ విధంగా మనకు సహకరిస్తున్నాయి అనే దాన్ని మనం క్వశ్చన్ చేసుకోవచ్చు. కాబట్టి ఇప్పుడు ప్రతి అంశాన్ని, ముఖ్యంగా ఈ మార్వాడి రాజస్థాన్ గో బ్యాక్ అనే అంశాన్ని ఈ సోషల్ మీడియా, స్థానిక సోషల్ మీడియా చూపించినంతగా పేపర్లో రాకపోవడం కొంచెం బాధాకరం. ఎందుకంటే ఈ స్థానిక అంశం అనేది మరొకసారి తెరపైకి వచ్చింది. మనం ఈ ప్రాంతం మొదటి నుంచి కూడా, నిజాం కాలం నుంచి కూడా మనం స్థానిక అంటే ములికి అనే అంశం మీద ప్రతి సందర్భంలో పోరాడుతూ ఉన్నాం, ప్రతి సందర్భంలోని ఓటమిని చవిచూస్తూనే ఉన్నాం. ఇప్పటికి కూడా సగం జనాభా, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సగం జనాభా ఇంకా విద్య లేక, నైపుణ్యం లేక అలమటిస్తున్నటువంటి ఈ ప్రాంతంలోకి వేరువేరు ప్రాంతాల నుంచి ఇక్కడికి వలస వచ్చి ఈ ప్రాంతాన్ని పూర్తిగా అన్ని రంగాల లోపల దోచుకోవడం అనేది మనం స్పష్టంగా మనకు కనబడుతుంది. దాంట్లో భాగమే ఈ మధ్య కాలంలో ఈ 6 సంవత్సరాల కాలం లోపల, లేదంటే మనం తెలంగాణ ఏర్పడిన తర్వాత కూడా అనుకోవచ్చు, అనేక మంది అనేక రంగాల లోపలికి వేరే రాష్ట్రాల నుంచి ఇక్కడికి రావడం ఒక ఆశ్చర్యం కల్పిస్తుంది మనకు. హాస్పిటల్స్ చూసినా, లేకపోతే ఒక ఇండస్ట్రీస్ చూసినా, ఇటుక బట్టీలను చూసినా, ఎక్కడ ఏ రంగంలో తీసుకున్నా సరే, చివరికి మార్వాడీలు అయితే ఇక భూముల మీద కూడా పడేసారు, ఒక బిజినెస్ అనే కాకుండా. అంటే ఒక మార్వాడి ఇక్కడ హోల్సేల్ మార్కెట్కే పరిమితమై ఉండేవాడు గతంలో, నిజాం పీరియడ్లో కావచ్చు అప్పుడు. కానీ ఆయన అక్కడ హోల్సేల్లో ఇస్తే స్థానికంగా ఉన్నటువంటి లోకల్ మార్కెట్ వాళ్ళు ఏం చేస్తారంటే చిన్న చిన్న కొట్లలో వాళ్ళు కొంచెం మార్జిన్ చూసుకొని వాళ్ళు మార్కెటింగ్ చేసేది. కానీ ఇప్పుడు ఏమైంది, అదే మార్వాడీలు అదే రాజస్థానీలు ఇప్పుడు గ్రామీణ స్థాయిలోకి వెళ్ళినప్పుడు అక్కడ స్థానికంగా ఉన్నటువంటి బిజినెస్ దారులు ఏం కావాలి వాళ్ళ పరిస్థితి? మార్వాడి మార్వాడికే కోఆపరేట్ చేస్తాడు కానీ మన లోకల్ వాళ్ళకి కోఆపరేట్ చేస్తాడా? అంటే మార్వాడికి తక్కువ పర్సెంట్కు ఇంట్రెస్ట్కు అప్పు ఇవ్వడమే కాకుండా నాణ్యమైన సరుకు ఇవ్వచ్చు, తర్వాత నాణ్యం లేనిది కూడా అమ్మడానికి అవకాశం ఆయన ద్వారా చేసుకునే వెసులుబాటు వాళ్ళకు ఉంటుంది. ఇవన్నీ అంటే స్థానికంగా కూడా పూర్తి ఉపాధి అవకాశాలు లేకుండా, బిజినెస్ చేసుకోకుండా, ఏ విధంగా అసలు పనికి రాకుండా ఈ ప్రాంతంలోని వాళ్ళను చేసే విధంగా మత్తు పదార్థాలకు కూడా బానిసలు చేసేటువంటి కుట్ర జరుగుతుందనేది వాస్తవం. కాబట్టి వీటన్నిటిని మనం ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా ఒకసారి మనము చూసినట్టయితే గతంలో సత్యనారాయణ సంగిరెడ్డి సత్యనారాయణ సార్ ఏదైతే ఆనాడు ముల్కీ ఉద్యమాన్ని తీసుకొచ్చిండో దాన్ని కొనసాగింపుగా ఈరోజు పృథ్వీ సార్ తీసుకురావడం, పృథ్వీ సార్తో పాటు మీరు మేధావులంతా కలిసి రావడం చూస్తా ఉన్నాం మనం. ఇక్కడ శ్యాము ఎంత మర్యాదపూర్వకంగా మాట్లాడిండు, ఆ మాటలను కూడా అంటే ఒక మార్వాడికి వ్యతిరేకంగా మాట్లాడిగానే రాజకీయ పార్టీలు స్పందించి ఇంత ఓన్గా మార్వాడీలను చేసుకున్నట్టుగా మరి అక్కడ లోకల్లా ఇక్కడ అణచివేతకు గురవుతున్నటువంటి ప్రజల గురించి ఎందుకు ఈ రాజకీయ పార్టీలు పట్టించుకోవు? ప్రతి సందర్భంలోనూ ఈ ఆనాటి నుంచి నాయకులు కూడా అమ్ముడుపోవడమే. ఆనాటి నుంచి కూడా నాయకులు అమ్ముడుపోతూనే ఇతరులకు ఇక్కడ స్థానికులకు మోసం చేయడం, ఎన్నికల్లో స్థానికులను ఉపయోగించుకోవడం, ఆ తర్వాత వాళ్ళ పబ్బం గడుపుకోవడం, మీ మిగతా సందర్భాల్లో వాళ్ళు అభివృద్ధి చెందడమే. కానీ ఈ స్థానికంగా ఉన్నటువంటి ప్రజల యొక్క సాధక బాధకాలంటే వీరికి తెలియకపోవడం చాలా విచారకరం. ఖచ్చితంగా ఈ ఉద్యమం అనేది తీవ్ర రూపం దాల్చాల్సిందే. మనకు న్యాయమైనటువంటి హక్కులు సాధించాలి, దానికి అనుగుణమైనటువంటి చట్టాలన్నా రూపొందించుకోవాలి. ఈ తర్వాత రాజకీయ పరంగా కూడా మనము ఈ ప్రాంత వాసులకు సముచిత స్థానం ఇంకా అంటే ఇప్పుడు లేదని కాదు, కానీ మంచి నాయకత్వాలు బయటికి రావాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా బలంగా ఈ ఉద్యమాన్ని మనం బలపరుద్దాం. ఖచ్చితంగా దీన్ని ముందుకు తీసుకుపోదామని చెప్పి ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్తున్నాను.
Thank you sir. అన్నగారు కనగంటి రవి గారిని ఒక 5.